Congress పార్టీకి చెందినటువంటి నేత Gaddam Prasad Kumar. మరి గడ్డం ప్రసాద్ కుమార్కి సంబంధించినటువంటి రాజకీయంగా కలిసి వచ్చేటువంటి అంశాలేంటి, మైనస్లేంటి? ముందుగా ప్రసాద్ కుమార్కి సంబంధించినటువంటి ప్లస్ పాయింట్స్ని కనుక గమనిస్తున్నట్లయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం, సీనియర్ నాయకుడు, ఈ సీనియారిటీ ఆయనకి కలిసి వచ్చే అంశం. నెక్స్ట్ టీపీసీసీ కార్యనిర్వాహక కమిటీ సభ్యుడిగా కూడా ఆయన ఉండడం, కొనసాగుతుండడం కూడా ఆయనకి ప్రధానంగా పార్టీ పరంగా కలిసి వచ్చే అంశం. నెక్స్ట్ వికారాబాద్ నియోజకవర్గంలో చురుకైనటువంటి నాయకత్వం ఉంది, నాయకుడిగా ఆయన పేరునైతే సంపాదించుకున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా రైతులతో పాటు అన్ని వర్గాల ప్రజలను నిత్యం కలుస్తుండడం, ప్రజలతో మమేకమవుతుండడం ఈయనకి కలిసి వచ్చేటటువంటి ప్రధానమైనటువంటి ఫ్యాక్టర్. నెక్స్ట్ ప్రభుత్వ హామీలను విస్మరణ, వైఫల్యాలను నిలదీస్తున్న, అంటే ప్రభుత్వ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ ఎండగట్టడంలో ఈయనకి మంచి పేరైతే సంపాదించుకున్నారు. నెక్స్ట్ నియోజకవర్గం మొత్తం ప్రభావం ఉన్నటువంటి నాయకుడిగా కూడా ఆయనకి గుర్తింపు అయితే కనిపిస్తోంది. ఇక రానున్న ఎన్నికలకు సంబంధించి చూస్తే వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తారని స్థానికుల అభిప్రాయంగా కనిపిస్తోంది. ఇక ప్రజెంట్ ఎమ్మెల్యే అంటే ప్రసాద్ కుమార్ విజయం సాధిస్తే అభివృద్ధి చేస్తారనేటటువంటి భావన కూడా అందరిలో కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రసాద్ కుమార్కి సంబంధించినంత వరకు మనం గ్రౌండ్ రియాలిటీ డీటెయిల్స్. ఇది ఈయనకి సంబంధించినటువంటి సర్వేలో వెల్లడైనటువంటి అంశాలు.